Welcome to Borara Voice YouTube channel. మనం ప్రస్తుతం చర్చించుకోబోతున్న పాఠం కల్లూరి తులసమ్మ. నేను బ్రహ్మచర్యం కోరుకుంటున్నాను, నన్ను సోదరులా చూడగలరా అని అడిగింది ఓ ఇల్లాలు. అవాక్కైపోయాడు భర్త. తేరుకొని అడిగారు ఆయన, మరి మనకి పిల్లలు? సరే, అందుకోసం నేనే ఒక అమ్మాయితో మీకు పెళ్లి జరిపిస్తాను, నాకు సంసార బంధనాల నుండి విముక్తి ప్రసాదించండి అంది ఆమె. ఇది కథ కాదు, యథార్థంగా జరిగిన సంఘటన. దేశాన్ని మనసారా ప్రేమించి దేశ స్వాతంత్రం కోసం తన జీవితాన్ని, జీవిత సుఖాలను ధారపోసిన మహనీయురాలు కల్లూరి తులసమ్మ. తన వైవాహిక జీవితం దేశ స్వాతంత్ర పోరాటానికి ప్రతిబంధకం అవుతుందని భావించి దేశం కోసం సాంసారిక జీవితాన్ని త్యాగం చేసిన త్యాగమూర్తి ఆమె. గుంటూరు జిల్లా పెదరావూరు గ్రామం పంతొమ్మిది పదివ సంవత్సరం డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన ఓ రైతు కుటుంబంలో తులసమ్మ జన్మించారు. కొడాలి కృష్ణయ్య, సీతమ్మలు ఆమె తల్లిదండ్రులు. ఆమె ప్రాథమిక విద్యాభ్యాసం పెదరావూరులో సాగింది. ఆమె చాలా తెలివైంది. ఆమె జీవితం పైన, జీవన విధానం పైన గాంధీజీ ప్రభావం పడింది. మోపర్రు గ్రామవాసి కల్లూరి రంగయ్యతో బాల్యంలోనే ఆమెకు వివాహం అయింది. అయితే తులసమ్మకు సంసార బంధనాలపై అప్పటికే అయిష్టత కలిగింది. అందుకే అన్నింటినీ వదిలిపెట్టి దేశ సేవకు అంకితపై అంకితమైపోయారు. బ్రహ్మచర్యాన్ని ఒక తపస్సుగా భావించారు తులసమ్మ. కుటుంబ బంధనాలు తెంచుకున్నాక చరఖాయే తన జీవితానికి ఆలంబనగా చేసుకున్నారు. రాట్నం తిప్పడం తన జీవన కర్తవ్యంగా భావించారు. బ్రతుకు బాటలో ఒంటరిగా సాగిపోతూనే తనదైన శైలిని చూపిస్తూ వచ్చారు. తన దగ్గరున్నదంతా అందరికీ ఇచ్చేశాక ఆమె వద్ద ఒక అరకాసు బంగారం మిగిలిందట. అది అమ్మి రాట్నం కొన్నారు. రాట్నంతో ఆమె ప్రయాణం ఆరంభమైంది. ఆ తరువాత మిగిలిన డబ్బులతో రెండు ఖద్దరు చీరలు కొనుక్కున్నారు. అన్నం బదులుగా నూకలు కొంటే తక్కువ ఖర్చులో జీవితం సాగుతుందని భావించి నూకలన్నం తినడానికి అలవాటు పడ్డారు. ఆమెది ఒంటరి జీవితం. కానీ దేశ ప్రజలందరూ ఆమె కుటుంబ సభ్యులే. ఆమె హృదయం దేశ స్వాతంత్రం వైపు పరితపిస్తూ ఉండేది. రోజు రాట్నం వడకడం ఆమెకు ముఖ్యమైన పని. రాట్నం వడికితే స్వరాజ్యం వస్తుంది అన్న గాంధీజీ సందేశం ఆమెను నడిపిన గొప్ప శక్తి. రాట్నం వడికితే వచ్చిన కొద్దిపాటి ఆదాయం ద్వారా ఆమె జీవితం సాగుతూ వచ్చింది. గాంధీజీ ఆత్మకథలో చెప్పిన నిరాడంబరత, స్వావలంబన, అపరిగ్రహం, బ్రహ్మచర్యం అనే నాలుగు ముఖ్యాంశాలను ఆమె అవగతం చేసుకున్నారు. ఆ అంశాలపైనే తన జీవన ప్రయాణాన్ని సాగించారు. తన తల్లి తనకు ఇచ్చిన నగలన్నింటినీ తిరిగిచ్చేశారు. స్వావలంబన అనే మాటకు యథార్థం చేసేలా రోజు రాట్నం వడికి వచ్చే మూడు అణాల సంపాదనతోనే బ్రతికేవారు. నూకలన్నం చింతకాయల పచ్చడి చేసుకొని ఒక దమ్మిడి పెట్టి మజ్జిగ కొనుక్కుని రోజును గడిపేవారు. రాట్నం వడకని రోజు పస్తుండేవారు. ఎవరి నుండి ఏది స్వీకరించేవారు కాదు. ఇక మూడో సూత్రం అపరిగ్రహం. అందుకోసం భర్త నుండి మనోవర్తిని నిరాకరించారు. బ్రహ్మచర్యం గురించి ఒక బ్రహ్మచర్యం గురించి ఇక చెప్పేదేముంది? ఇలా నాలుగు గాంధీ సిద్ధాంతాలను మనసారా నమ్మి వాటి కోసమే బ్రతుకుతూ వచ్చిన కల్లూరి తులసమ్మ వంటి ఆదర్శమూర్తులు ఎందరున్నారు.
భారత స్వాతంత్ర పోరాటంలో అడుగుపెట్టి వ్యక్తి సత్యాగ్రహంలో పాల్గొన్నారు. క్విట్ ఇండియా ఉద్యమంలో భాగంగా తెనాలి కోర్టు ప్రాంగణంలో పికెటింగ్ నిర్వహిస్తున్నప్పుడు అరెస్టు చేసి వారం రోజులు జైలు శిక్ష విధించారు. క్విట్ ఇండియా ఉద్యమంలో రణరంగ చౌక్ దగ్గర ఆందోళన చేస్తున్న ఏడుగురు ఉద్యమకారుల్ని కాల్చి చంపింది బ్రిటిష్ ప్రభుత్వం. ఆ కేసు విచారణ జరుగుతున్నప్పుడు తులసమ్మ నాయకత్వంలో బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కోర్టు ఆవరణలో నిర్భయంగా నినాదాలు చేశారు. వారందరినీ అరెస్ట్ చేసి పదహారు నెలలు జైలు శిక్ష విధించి రాయవెల్లూరు జైలుకు పంపింది బ్రిటిష్ ప్రభుత్వం. ఆమెతో పాటుగా తుమ్మల దుర్గాంబ, కొడాలి కమలమ్మ, కంచర్ల మాణిక్యం, వాసిరెడ్డి సీతారత్నం గారు అదే జైల్లో శిక్షను అనుభవించారు. జైలు నుండి తిరిగి వచ్చాక పంతొమ్మిది నలభై నాలుగు అక్టోబర్లో బందరు ఆంధ్ర సంఘం వారు నడిపే కార్యకర్తల శిబిరంలో పాల్గొన్నారు. అక్కడే ప్రకృతి చికిత్సా పద్ధతులు నేర్చుకున్నారు. ఆ తర్వాత రోజుల్లో తుమ్మల దుర్గాంబ గారితో కలిసి దళిత సేవా కార్యక్రమాల్లో ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. కొత్తపల్లి అన్నపూర్ణమ్మ, గుత్తికొండ బుల్లెమ్మ, దావులూరి వెంకట నరసమ్మల సహకారంతో దళిత వాడల్ని శుభ్రం చేసేవారు. దేశ సంచారం చేస్తూ మహాత్ముడు పంతొమ్మిది నలభై నాలుగులో తెనాలి వచ్చినప్పుడు తులసమ్మ గాంధీజీని దర్శించుకున్నారు. మహాత్ముడి దర్శనంతో ఆమె హృదయం ఆర్ద్రమైంది. తన దగ్గరున్న ఓంకారపు బంగారుపు బిళ్ళ, పూజ కోసం ఉంచుకున్న వెండి పళ్ళెం, వెండి మట్టెలు, పట్టెలు అన్ని గాంధీజీకి సమర్పించింది. ఖాదీ ప్రచారంలో ఆమె పాత్ర చాలా గొప్పది. గ్రామ గ్రామాలు తిరిగి ఖాదీ వ్యాప్తికి ఎంతగానో కృషి చేసింది ఆమె. స్వరాజ్యం వచ్చిన తర్వాత ఆచార్య వినోబా భావే ప్రారంభించిన సర్వోదయ ఉద్యమంలో పాల్గొని ఊరూరు కాలి నడకనే తిరిగి సర్వోదయ ఉద్యమాన్ని విజయవంతం చేశారు ఆమె. ఖద్దరు అమ్మకంతో వచ్చిన ఆదాయం మొత్తం మూడు వేల రూపాయలు పెట్టి పెదరావూరు గ్రామంలో ఓ ఇల్లు కొన్నారు. దానిని గుంటూరు జిల్లా ఖాదీ సంస్థకు విరాళంగా సమర్పించారు. ఈ రోజు ఆ సంస్థ ఎందరో మహిళలకు జీవనోపాధిని కల్పిస్తుంది. ఇలా జీవితాంతం దేశ సేవలో గడిపి దేశ స్వాతంత్రమే తన జీవితంగా, గాంధేయ మార్గమే తన జీవన మార్గంగా భావించిన కల్లూరి తులసమ్మ రెండు వేల ఒకటవ సంవత్సరం అక్టోబర్ ఐదవ తేదీన పెదరావూరులో మరణించారు.